మేము మలేషియాలో సూపర్ మార్కెట్కి అయితే వచ్చాం. ఇక్కడ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ బెస్ట్ ప్రైస్కి అయితే వచ్చినాయి. మేమైతే ఇవన్నీ కూడా తీసుకున్నాం. హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మేము మాల్కి వెళ్తున్నాం. ఇదే మాల్ అయితే మేము ఉంటున్న హోటల్ కూడా ఇదే. సో దాని ఆపోజిటే ఉంది. ఓవరాల్గా మాల్ ఎలా ఉందో చూద్దాం అలాంటి ఒకసారి. ఇక్కడ స్టాల్స్లా ఉన్నాయి, కేక్స్ ఉన్నాయి, ఇక్కడ కీ చైన్స్, సూషి ఇక్కడ ఉంది. సూషి ఇలా అయితే చేస్తున్నారు. చికెన్ బీఫ్ రెండు ఉన్నాయంట. సో ఇలా అయితే ఉంది.
Murtabak.
ముర్తాబాద్ అది ఆ ఐటమ్ ఏమైతే. చికెన్ అయితే ఒకటి ఆర్డర్ చేసా, 5.5 మన ఇండియన్ కరెన్సీలో 110 రూపీస్ అనుకుంటా. ఇది చికెన్ పేనీలా ఉంది కదా, మన సైడ్ పేనీ అంటారు, అలాగే కాకపోతే చికెన్ స్టఫ్లా ఉంది. ఇదండి మొత్తం చికెన్ పీస్ ఇదంతా మధ్యలో.
చికెన్లో ఈ గుడ్డు కలిపి వేసాడు.
ఇది తింటానికి వీలవట్లా, చాలా వేడిగా ఉంది. ఇంటికి వెళ్ళాక తింటాము, టేస్ట్ చూసి అప్పుడైతే బాగా తెలుస్తుంది. ఇదిగోండి, ఇదే మనం వెళ్తున్నాం ఇప్పుడు స్టోర్కి. ఎన్ని ఉన్నాయో థమ్స్అప్, అదే కోకా కోలా అన్నీ కూడా ఎక్కువ ఎక్కువ బాగా.
58 ringgit.
10 kgs super white rice 58 ringgit, అంటే 1200.
1200.
ఇది సన్ఫ్లవర్ 31 రింగెట్, ఎంత? 2 litre 600 Indian rupees. ఇక మనం తీసుకున్నది ఇదే కదా brand, 14 ringgit, 300 around. Processed food ఇవన్నీ. పిజ్జాస్ ఉన్నాయమ్మా, ఓ పిజ్జా తీసుకుంటే బాగుంటుందేమోగా.
రేట్ చేసుకోవచ్చు.
ఇది ఒకటి తీసుకున్నాము పిజ్జా. మ్యాంగో జ్యూస్ ఉంది, ట్రాపికల్. ప్రస్తుతానికి రెండు అయితే తీసుకున్నాం, ఇందులో వేసాము.
120 రూపాయలు.
ఏంటవి?
బెల్లం.
బెల్లమా? ఇది 160యా? ఇది చపాతీ పిండి ఇదిగోండి, 1 kg 5 6 ringgit, 120 rupees. 2.8 అంటే 60 రూపీస్.
60 రూపాయలు.
ఇది ఎన్ని grams? 500 grams salt packet.
Powder, దాని మీద పౌడర్ లెగ్గలు తీసిన చెబుతాడు.
కేఎఫ్సికి ఎలా వేస్తారండి.
60 రూపాయలు.
ఓకే, ఇదే తీసుకున్నాం.
ఎంత? ఎన్ని ఎన్ని
అలానే ఏంటి అప్పంబాలిక్ కదా అన్న దీంతోనేనా?
అప్పం బాలిక్కు చేద్దామని.
మొన్న చైనా టౌన్కి వెళ్ళినప్పుడు అప్పంబాలిక్ అని తిన్నాము.
ఎంత ఎంత
అది రెసిపీ చూసింది ఆన్లైన్లో, చేస్తుందంట, ట్రై చేస్తుందంట. సో అందుకని మైదా కేజీ 130 రూపీస్ కేజీ.
బెల్లం కావాలేమో.
ఇదిగోండి ఇక్కడ ఎగ్ ట్రే ఉంది. 300 నుంచి 350 రూపీస్ అయితే ఉన్నాయి ఎగ్స్ ఇక్కడ.
ఇవన్నీ ఎగ్సే. తక్కువ కావాలితే అక్కడ, ఎక్కువ కావాలితే ఇక్కడ.
ఇక్కడ కూడా ఉన్నాయి.
మనం తీసుకుంది ఇది కదా. సో చూడు,
ఇదైతే ఎక్కువ, 7.4 అంటే 140. బాగున్నాయి కదా నాటుకోడి గుడ్లు ఇవి. ఇది తీసుకుందాం.
నల్లగుడ్లు కూడా ఉన్నాయి చూడు. ఏంటో
మరి
అయ్యి
వెనకాల, నీ వెనకాల
పొద్దు దేని ట్రై చేయి.
ఏం గుడ్లు ఇవి?
నల్లకోడి గుడ్లు.
ఈ ఎగ్ అయితే లోపల నలుపు వస్తుంది. ఇగో ఇలా ఎగ్గ లోపల నలుపు.
అవును ఇది కదా.
అదే బాయిల్ చేసాక లోపల నలుపు వస్తుంది.
కందిపప్పు ఎర్రది, ఎల్లో కలర్,
రాజ్మా ఉంది.
రాజ్మా, ఇవన్నీ ఉన్నాయి.
సాల్ట్ 5 కేజీలు
ఏంటవి
ఇప్పుడు 180 రూపాయలు.
తీసుకుంటారా?
ఏం మరి
చూద్దాం టేస్ట్.
100 గ్రామ్స్ 9 రింగెట్ దగ్గర దగ్గర, అంటే 160 రూపీస్. పాపడ్ ఎంత?
పాపడు 50 రూపాయలు.
కేజీ 2 రింగెట్ అంట. పర్లేదుగా.
అయ్యో ఎంత సైజు ఉన్నాయో ఆనియన్. ఒక్కోటి అర కేజీ.
అల్లం చూడు.
అల్లం
ఇవంతా ఒక సెక్షన్. ఇవ్వండి చిల్లీస్ ఎంత ఉన్నాయి చూడండి. ఇవి ఒక్కొక్కటి గ్రీన్ చిల్లీస్. చిల్లీస్లో చాలా రకాలు ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా ఫర్ ఎగ్జాంపుల్ లెమన్స్ అనుకోండి, ఇదో టైప్ ఆఫ్ లెమన్. ఇవ్వండి చిన్న లెమన్, అలాగే మన సైడ్ ఉండే లెమన్. ఇవి చూడండి ఎంత ఉందో వంకాయ మీడియము, ఇదో టైపు. ఇవన్నీ కూడా వంకాయలు. ఇవన్నీ చిన్న వంకాయలు అవి ఒకటి.
என்ன பண்ணணும்?
అలానే కీరా, అన్నీ పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి ఇక్కడ.
క్వాలిటీ కూడా ఉన్నాయి. అలాగే ఇదొక క్యాబేజ్. ఈ క్యాబేజ్ అయితే పొడుగ్గా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చెప్పాలంటే కంపారిటివ్లీ ఆన్లైన్ ప్రైస్ కన్నా ఇక్కడ కొద్దిగా తక్కువ రేట్లు కదా డాడీ.
అవునవును.
మనం మేమైతే ఆన్లైన్లో Shopping చేసాము, అంటే మీన్స్ పెట్టాము ఆర్డర్, చాలా ఎక్కువ కాస్ట్కి అయితే వచ్చినాయి.
60 రూపాయలు.
లెమన్స్ కానీ ఆనియన్స్ కానీ అన్నీ కూడా.
దానికి మనం తీసుకున్నాం చూడు ఫస్ట్ వాటిలో, అప్పుడు తీసుకున్న దానికి దానికి రేట్లు చూస్తే ఇక్కడ బాగా తక్కువగా ఉన్నాయి కొంచెం.
సరిపోతే
అమ్మ ఇది గోంగూర ఈ కలర్లో ఉందేంటి?
తోటకూర
ఓహో,
కరివేపాకు లేదు, తీసుకో కట్ట 50 రూపాయలు.
అందరూ అడిగేది ఇదే.
మలేషియాలో కరివేపాకు 55 రూపాయలు.
ఇవి నత్తలు, ఇవ్వండి.
ఎన్ని చూసి
ఇవి రొయ్యలు.
నేను ఒక నత్త ఎంత అన్నాడు అంటే
కేజీ 700 అంట రొయ్యలు.
ఇవి బాగుంటాయి.
ఇవెంత? 37 అంటే
అంతే 700, 200.
800 ఇది కేజీ. లైవ్ ఇదిగోండి లాబ్స్టర్ 68 రింగెట్ అంట. లైవ్ ఫిషెస్ ఉన్నాయి ఇక్కడ. ఇలాగా మనకు కావాల్సింది సెలెక్ట్ చేసుకుని కేజీ ఎంత పే చేసుకుని తీసుకోవచ్చు. చికెన్ లెగ్స్ పార్ట్ కింద అలా ఏ పార్ట్ కావాలితే ఆ పార్ట్స్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏ దానికి అది రింగెట్ ఎంత అనేది ఉంది కేజీ.
తలకాయ మాంసం అటు సైడ్ కేజీల కింద మనకు కావాల్సింది తీసుకోవచ్చు. అటు ఉన్నాయి.
ఆరెంజెస్ ఉన్నాయి. ఆరెంజెస్లో చాలా రకాలు ఉన్నాయి. 7 అంటే 140 రూపీస్ తీసుకుంటాం.
ఏంటయ్యి?
బ్లూబెర్రీ తీసుకుంటాం.
ఇగో
ఏంటయ్యి 5 రింగిట్ మూడు కాయలు ఐటమ్ అంతా ఉంది.
అవునా
ఈ మాల్కి వస్తే ఏది లేదని అనొచ్చు. అటు
షాంపూస్, సోప్స్, ఇంకా అటు సైడ్ అంతా సెక్షన్ ఆ చివరి నుండి ఈ చివరి వరకు 19.
19 డేస్ ఉంది.
సో ఈ 19 డేస్కి గాను 19 డేస్ కాదు కొన్ని డేస్కి అయితే తీసుకున్నాం కావాల్సింది ప్రస్తుతానికి.
పికిల్ ఒకటి లేదు ఎక్కడ.
రేపు వచ్చి చికెన్ తీసుకుందాం మళ్ళీ వచ్చే ముందు.
ఇంకా కొన్ని రోజులకి సరిపడగా ఐటమ్స్ అయితే తీసుకున్నాము. మార్నింగ్ డాడీ మమ్మీ వాళ్ళు కూడా వచ్చి కొన్ని ఐటమ్స్ తీసుకున్నారు. సో ఇంకా నేను రాలేదని మళ్ళీ సెకండ్ టైం వెళ్ళి Shopping చేసాము, అన్ని చూద్దామని ఎలా ఉన్నాయి ప్రైజెస్ ఏంటి అని. ఇంకా బిల్లింగ్ చేయించుకుని హోటల్ రూమ్కి అయితే రీచ్ అయిపోయాం. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.